Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా DA విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్ల DA ప్రకటనకు రంగం అయితే సిద్ధమైందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి DA మరియు డిఆర్ పెంపు ప్రకటనకు రంగం అయితే సిద్ధమవుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇటీవలే క్యాబినెట్ భేటీకి సంబంధించి ఈ విధంగా ఉత్తర్వులు కూడా విడుదల కావడం జరిగింది. 6వ తేదీ 10వ నెల 2025న ఏపీ క్యాబినెట్ 10వ తేదీ జరగబోతుంది. ఉదయం 10:30 క్యాబినెట్ మరోసారి భేటీ కాబోతుందండి. ముఖ్యంగా ఈ నెల 10వ తేదీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి అధ్యక్షతనైతే ఈ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. డిఏపై కీలక నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే వారం కిందటనే ఏపీ క్యాబినెట్ జరిగింది. ఈ వారం తర్వాతనే మరో ఏపీ క్యాబినెట్ భేటీతో ఉద్యోగ పెన్షనర్లకి ఖచ్చితంగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీ ఉద్యోగులు జూలై 2023 వరకు కూడా 33.67% DA పొందుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే ఆ తర్వాతి 4 దఫాల డిఏలను ప్రకటించగా రాష్ట్రం వాటిని ఇంకా అమలైతే చేయలేదండి. ముఖ్యంగా జనవరి 2024కు సంబంధించి 3.64%, జూలై 2024కు సంబంధించి మరో 2.73%, జనవరి 2025కు సంబంధించి 1.82%, జూలై 2025కు సంబంధించి 2.73% అండి. అన్నీ కలిపి మొత్తం 10.92% డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయి. అయితే ఈ పెండింగ్ డిఏలు అమలు చేస్తే కనుక ఉద్యోగులకు DA 33.67% నుండి ఏకంగా 44.59% అయితే పెరుగుతుంది. ఇకపై రాబోయే క్యాబినెట్ సమావేశంలో జనవరి 2024కు సంబంధించిన ఒక DA 3.64% DA ప్రకటించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దీని ద్వారా ఉద్యోగ పెన్షనర్లు కొంతమేర ఆర్థిక ఉపశమనం అయితే పొందగలరండి. అయితే ఉద్యోగ సంఘాల అభిప్రాయం ప్రకారం DA ఒక చిన్న ఉపశమనం మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వం DA బకాయిలు, 12వ PRC ప్రకటన, 20,000 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు వంటి ప్రధాన సమస్యల పరిష్కారంపై కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలని కూడా వారు కోరుతూ ఉన్నారు. ఉద్యోగులు ప్రస్తుతం ఎదురు చూస్తున్నటువంటివి పెండింగ్ DA arrears చెల్లింపులు, 12వ PRC commission నివేదిక విడుదల, IR ప్రకటన, PRC బకాయిలు, PF, GIS, AP GLI సెటిల్మెంట్లు ఈ అంశాలన్నీ కూడా పరిష్కారం అవ్వకపోవడంతో ఉపాధ్యాయ మరియు ఉద్యోగ సంఘాలు అక్టోబర్ 7వ తేదీ నుండి నిరసన కార్యక్రమాలు అయితే ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారండి. ఏది ఏమైనప్పటికీ ఈ నెల కేబినెట్ సమావేశం ఉద్యోగ పెన్షనర్లకు అత్యంత కీలకం. DA ప్రకటన వెలువడితే కనుక ఉద్యోగులకి ఆర్థిక ఉపశమనం, ప్రభుత్వం మీద నమ్మకం రెండూ కూడా పునరుద్ధర ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మనం న్యూస్ ఛానల్లో కూడా ఈ స్క్రోలింగ్ అయితే చూడొచ్చు, ఉద్యోగులకు ఒక DA ప్రకటించే అవకాశం అని చెప్పి. ఏది ఏమైనా ఈ ఫ్యాప్టో నిర్ణయం తీసుకోవడంతో కంటతడుపుగా అంటే వారిని శాంతిపరచడానికి మాత్రమే ఈ యొక్క నిరసన కార్యక్రమాలను ప్రారంభిస్తున్నారని చెప్పి ఈ విధంగా నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి అందరూ కూడా భావిస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా ఈ నెల జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ భేటీ ఉద్యోగ పెన్షనర్లకు భారీగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇవి ప్రకటించడమే కాకుండా అంటే DA ఒకటి ప్రకటించడం కాకుండా వాటికి సంబంధించి బకాయిలు కూడా లేకపోలేదు. వాటికి సంబంధించి బకాయిలు ఖచ్చితంగా విడుదలయ్యేదానికి ఒక షెడ్యూల్ని అయితే ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారమే ఈ 4 DAలకు సంబంధించి ముఖ్యంగా షెడ్యూల్ అయితే విడుదల కాబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.